మహాశివరాత్రి విశిష్టత మరియు ఆచారాల గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. మాఘ బహుళ చతుర్దశి నాడు శివుడు హాలాహలాన్ని మింగి లోకాలను రక్షించిన రోజు మరియు శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజుగా దీనిని పరిగణిస్తారు. ఈ రాత్రి శివుడు తాండవం చేస్తాడని, ఆ రోజంతా ఉపవాసం, ఉపవాసం శివుని సమీపంలో ఉండటం మరియు జాగరణ చేయడం వల్ల అజ్ఞానం, చీకటి తొలగిపోయి ఆధ్యాత్మిక శక్తి లభిస్తుందని నమ్ముతారు. విశిష్టత మరియు ఆచారాలు. హాలాహల రక్షణ. సముద్ర మథన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్ని శివుడు మింగి, కంఠంలో దాచుకుని నీలకంఠుడిగా మారిన రోజు. జాగరణ మరియు ఉపవాసం. భక్తులు రోజంతా ఉపవాసం ఉండి, రాత్రంతా మేల్కొని జాగరణ, శివనామ స్మరణ చేస్తారు. ఇది ఆత్మ జ్ఞానానికి ప్రతీక. Lingodbhavam. శివుడు లింగాకారంలో వెలసిన రోజుగా రుద్రాభిషేకం, బిల్వార్చనకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. చతుర్థ ప్రహర పూజ. రాత్రి నాలుగు ప్రహరాలలో శివుడికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేస్తారు. శివ కళ్యాణం, శివపార్వతుల వివాహం జరిగిన పవిత్ర దినంగా భక్తులు పండుగ జరుపుకుంటారు. ఈ పండుగ ఆత్మను పరిశుద్ధం చేసుకోవడానికి, శివతత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం.